ఇప్పుడు మనం పుటాకార దర్పణం యొక్క నాభ్యంతరం ఫోకల్ లెంత్ కనుక్కోవడానికి ఒక చిన్న ప్రయోగం చేసి చూద్దాం. దీనికి కావాల్సిన పరికరములు పుటాకార దర్పణము, కాన్కేవ్ మిర్రర్, ఒక తెర, అలాగే ఒక ఎల్ఈడి లైట్. మనము వీటన్నిటిని ఒక వరుసలో పెట్టుకోవడానికి ఒక ఆప్టికల్ బెంచ్ వంటిది ఇట్లా తీసుకున్నాము, ఒక రైలు పట్టా వంటిది. అలాగే కొలతల కోసం సాధారణ స్కేల్ ఒకటి తీసుకున్నాం. ఇప్పుడు మనము సుమారుగా 44 సెంటీమీటర్ల దూరంలో ఈ పుటాకార దర్పణాన్ని ఎల్ఈడి నుంచి 44 సెంటీమీటర్ల దూరంలో పెట్టాము. ఇది 44 సెంటీమీటర్ల దూరంలో పెట్టాలని ఏమీ ఖచ్చితంగా లేదు. మనం దీన్ని కాస్త అటు ఇటు కూడా మార్చుకోవచ్చు. తర్వాత తర్వాత మనము వేరు వేరు దూరాల్లో పెట్టి కూడా ప్రయోగాన్ని చేయబోతున్నాం. ప్రస్తుతానికి 44 సెంటీమీటర్ల దూరంలో పెట్టాము. ఇలా పెట్టినాక మనం ఇప్పుడు తెరని కాస్త అటు ఇటు కదిలించి చూద్దాం. ఇదిగో చూడండి, ఇలా కదిలిస్తున్నప్పుడు ఎక్కడైతే మనకి స్పష్టంగా తెర మీద నీడ కనబడుతోందో అది గమనిద్దాం అన్నమాట. ఎప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు బాగానే ఉందా ఇంకా కదిలించమంటారా? సరేనా? అంటే నా ఒక్కడ అభిప్రాయమే కాకుండా ఇంకొకరి అభిప్రాయం కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు పర్లేదా, బాగానే ఉందా? సరే, ఫలానా దూరంలో మనం తర్వాత ఇది ఎంత దూరంలో ఉందని చూద్దాం. అంటే ఇప్పుడు మనము ఈ దర్పణం నుంచి తెర ఎంత దూరంలో ఉందని చూస్తే ఇక్కడ ఇది 44 ఉంది, ఇక్కడికి 3.5 ఉంది. కాబట్టి ఇది 3.5 నుంచి 44 అంటే 41.5 సెంటీమీటర్ల దూరంలో ఈ రెండు ఉన్నాయి. దీన్ని మనము వి అంటాం అన్నమాట. అలాగే ఈ ఎల్ఈడి నుంచి దర్పణం వరకు దూరము 44 ఉంది, దాన్ని మనము యు అంటాము. ఇప్పుడు మనము ఇక్కడ ఇవ్వబడిన సూత్రాన్ని ఉపయోగించుకుందాం. ఈ సూత్రంలో U is equal to 44 సెంటీమీటర్లు ఉంది. అలాగే V is equal to మనకు 41.5 సెంటీమీటర్లు అని వచ్చింది. ఇప్పుడు మనం ఈ సూత్రంలో దీన్ని ప్రతిక్షేపించడం ద్వారా ఎఫ్ విలువ కనుక్కోవచ్చు. మనం ఏం చేద్దామంటే 44 ఉన్నప్పుడు ఇది మనకి 41.5 అని వచ్చింది. మరి ఇదే ప్రయోగాన్ని మరికొన్నిసార్లు చేసి చూద్దాం, ఇలా వేరు వేరు విలువలకి. ఇక్కడ నేను ఇచ్చిన విలువలు తీసుకోవాలని ఏమీ లేదు, మీరు కాస్త అటు ఇటుగా వేరే విలువలు కూడా తీసుకొని ప్రయత్నం చేయొచ్చు. వాటికి అనుగుణంగా ఇక్కడ వి వస్తుంది. యువి తెలిసినాక ఎఫ్ వస్తుంది. ఆ విధంగా ఎఫ్ కనుక్కుందాం. అలా రకరకాల ఎఫ్ విలువలు వస్తూ ఉంటాయి ఇక్కడ. అవన్నీ వచ్చినాక మనం వాటి యొక్క సగటు కనుక్కుందాం. ఆ విధంగా మనము ఈ పుటాకార దర్పణం యొక్క నాభ్యంతరం ఎంతో తెలుసుకోవచ్చు అన్నమాట. ధన్యవాదాలు.